Hello friends, welcome back to our channel. అందరు బాగున్నారా అండి? నేనైతే బాగున్నాను. మీరు కూడా ఎలా ఉన్నారనేసి నా కమెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను ఫాదర్స్ డే రోజు వ్లాగ్ని అండ్ ఫాదర్స్ డే సండే కదా, సాటర్డే ఈవినింగ్ నుండి షూట్ చేసిన వ్లాగ్ని అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఈవినింగ్ సాటర్డే ఈవినింగ్ అయితే నేను ఈ విధంగా పిల్లల బుక్స్కి అయితే అట్టలు వేస్తున్నాను. స్కూల్స్ అయితే ఓపెన్ అయిపోయాయి కదా, వీళ్ళకైతే ఇంకా ఓపెన్ చేయలేదు, ఆన్లైన్ క్లాసెస్ అవుతున్నాయి. ట్వంటీ థర్డ్ నుండి ఓపెన్ అని చెప్పారు. ఇంకా అందు గురించి బుక్స్కి అయితే అట్టలు వేస్తున్నాను. అక్కడైతే వ్లాగ్ అయితే ఇంట్రెస్టింగ్గా చాలా బాగుంటుంది, తప్పకుండా పూర్తి వరకు చూడండి. ఎవరైనా మొదటిసారిగా నా వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని ఆల్ అనే ఆప్షన్ని తప్పకుండా క్లిక్ ఇవ్వండి. అప్పుడే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా ఫస్ట్ నోటిఫికేషన్ మీ వరకు వస్తుందన్నమాట. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఈ సాటర్డే రోజు నుండి నేను సండే ఈవినింగ్ వరకు షూట్ చేశాను వ్లాగ్ అయితే. ఇక ఫ్రెండ్స్ అయిపోయింది, ఇక్కడ బుక్స్కి కవర్స్ వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా అన్నిటికి వేసేసాను. తర్వాత పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారండి. ఈవినింగ్ ఫైవ్ థర్టీ సిక్స్ అలా అవుతుంది. ఆ టయానికి వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు. అప్పుడు వాళ్ళు నెక్స్ట్ డే ఫాదర్స్ డే ఉంది కాబట్టి ఇంకా గ్రీటింగ్స్ చేస్తున్నారు వాళ్ళ డాడీ కోసం. వాళ్ళు ఫోన్లో చూసుకుంటూ గ్రీటింగ్స్ అయితే చేస్తూ ఉన్నారు. ఆ క్లిప్ని యాడ్ చేశాను. మా బాబు ఏం చేశాడో చూడండి, ఎలా చేశాడో చూడండి, చాలా బాగా చేశాడు. ఫ్రెండ్స్, ఇంకా ఆ రోజు నైట్కి అయితే గోంగూర ఎండురొయ్యల కర్రీ అయితే చేశాను. చూడండి, టమాటో, పచ్చిమిర్చి, గోంగూర మూడు కలిపి ఉడికించుకున్నాను. తర్వాత ఉడికించుకున్న తర్వాత మిక్సీ పట్టుకున్నాను. మెదుపుకొని కూడా మనము చేసుకోవచ్చు, బట్ నాకు కొంచెం హ్యాండ్ పెయిన్ ఉంటుంది కాబట్టి నేను మిక్సీ పట్టుకున్నాను. మరి ఫైన్ పేస్ట్ కాదండి, మామూలుగా బరుకుగానే పట్టుకున్నాను. అలా ఉంటేనే నచ్చుతుంది నాకైతే. మరి ఫైన్ పేస్ట్ చేసుకుంటే కూడా బాగుండదు.
తర్వాత ఎండు రొయ్యలను అయితే కాసేపు నానబెట్టుకున్న తర్వాత శుభ్రంగా కడిగి గోరువెచ్చని నీళ్ళలో ఒకసారి కడిగి ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అలా కడుక్కొని ఈ విధంగా పోపులో వేసుకొని వేయించుకొని గోంగూర వేసుకున్నాను. తర్వాత కొద్దిగా సాల్ట్ తక్కువ అనిపించింది, సాల్ట్ వేసుకున్నాను. ఉడికించుకునేటప్పుడు కొద్దిగా యాడ్ చేస్తాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. తర్వాత కాసేపు మగ్గించుకోవాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటే ఎంతో రుచికరమైన ఎండు రొయ్యలు గోంగూర కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అండి, ఇది సండే రోజు మార్నింగ్ పిల్లలకైతే టిఫిన్కి మ్యాగీ ప్రిపేర్ చేస్తున్నాను. సండే రోజు అయితే మాకైతే హడావుడి హడావుడి ఉంటుంది, అందరికీ హాలిడే. కాకపోతే మాకైతే మేము చర్చికి వెళ్తాం కాబట్టి హడావుడి హడావుడి ఉంటుంది. ఇంకా వాళ్ళకైతే టిఫిన్కి మ్యాగీ అయితే చేసి ఇచ్చాను. ఎమ్మి ఎమ్మిగా మ్యాగీ అయితే ఇష్టంగానే తింటారు మా పిల్లలైతే. ఆల్మోస్ట్ పిల్లలందరూ మ్యాగీ ఇష్టంగానే తింటారు అనుకోండి. నాకైతే నచ్చదు, నూడిల్స్ తింటాను కానీ మ్యాగీ అయితే నచ్చదు. చూడండి, ఇంకా వాళ్ళ చెల్లి వచ్చింది, వాళ్ళ చెల్లి వాళ్ళు కూర్చొని ఇంకా తింటూ ఎంజాయ్ చేస్తున్నారు మ్యాగీ అయితే. నేనైతే పోపు అన్నం చేస్తున్నాను, అంటే నైట్ మిగిలిన అన్నంతో Pope rice చేస్తున్నాను. నా స్టైల్లో మరి నేను ఏ విధంగా చేస్తానో చూడండి. అన్నానికైతే మనం మిగిలిన అన్నానికి కొద్దిగా లైట్గా సాల్ట్ కలిపి పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు అయితే వేసుకోవద్దు. తర్వాత కొద్దిగా పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. క్యారెట్, క్యాప్సికమ్ అలా ఉంటే వేసుకోవచ్చు, ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదండి. తర్వాత కొద్దిగా కొత్తిమీర ఇవన్నీ వేసుకొని మనము రైస్లో కలుపుకోవటమే. రైస్లో వేసుకొని కాసేపు వేడి చేసుకొని, అంటే రైస్ వేడి అయ్యే వరకు మనం స్టవ్ పైన పెట్టుకొని సిమ్లో అన్నం వేడి చేసుకొని తింటే మనకు తినాలనిపించదు కదండి. ఇప్పుడు ఈ సమ్మర్ అయితే అయిపోయింది, ఏ సీజన్లో అయినా సరే. ఇంకా ఈ వర్షాకాలంలో అయితే ఇంకా అస్సలు మిగిలిపోయిన అన్నం అయితే చల్ల చల్లగా ఉంటుంది కాబట్టి తినాలనిపించదు. ఇలా ట్రై చేయండి ఒకసారి. ఇదే ప్లేస్లో జీలకర్ర కాకుండా చెక్క, సాజీర, లవంగ ఒకటి రెండు లేదా చెక్క, సాజీర, లవంగాల చిన్న చిన్న ముక్కలు లైట్గా కొద్దిగా అలా యాడ్ చేసుకొని ఇదే స్టైల్లో చేసుకుంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. బగారా రైస్ లాగా ఉంటుంది. ఏదైనా పచ్చడి వేసుకొని తింటే చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా చర్చికి వెళ్ళేసి వచ్చిన తర్వాత అండి, ఇదైతే చర్చికి వెళ్ళేసి వచ్చిన తర్వాత నేను బనానా కేక్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. గోధుమ పిండితో చేస్తున్నాను, మైదాతో చేసుకుంటే కూడా బాగుంటుంది. బట్ నా దగ్గర గోధుమ పిండి ఉంది కాబట్టి దాంతోనే చేస్తున్నాను. షుగర్ని ఫస్ట్ పౌడర్ చేసుకోవాలి. నేను చూపించిన కప్తో షుగర్ తీసుకున్నాను, అదే కప్తో గోధుమ పిండి తీసుకున్నాను, ఒక బనానా తీసుకున్నాను. ఈ విధంగా మనము మిక్సీ పట్టుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు మనం దాంట్లో కొద్దిగా బేకింగ్ సోడా వేసుకోవాలి. తర్వాత చాకో పౌడర్ వేసుకోవాలి. చాకో పౌడర్ లేకపోతే వదిలేయండి, ఉంది కాబట్టి వేసుకున్నాను నేను. తర్వాత కొద్దిగా మిల్క్ని యాడ్ చేసుకుంటూ మనము మిక్సీ పట్టుకోవాలి.
ఒకేసారి పిండిని యాడ్ చేసామంటే మనకు ముద్ద ముద్దగా అలా అవుతూ ఉంటుంది. మిల్క్ని కొద్ది కొద్దిగా, పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. కొంచెం తినే సోడా ఉంటుంది కదండి, అది కూడా వేసుకోవాలి. బనానా తినని పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఇలా చేస్తే. కేక్ అయితే ఒక దెబ్బకి అయిపోయింది మా ఇంట్లో. సో ఒక్కటే బనానాతో చేశాను. ఇంకా పండిపోయిన బనానా అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. పండిపోయిన బనానాతో చేస్తే అది కొద్దిగానే పండింది, బట్ చాలా బాగా వచ్చింది కేక్ అయితే. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇంకా చాకో పౌడర్ కూడా యాడ్ చేశాను కదా, చాలా బాగా వచ్చింది. ఈ ఈ టెక్స్చర్ అనేది ఈ కన్సిస్టెన్సీలో వస్తే బాగుంటుంది మనకి. మనం మిక్సీ పట్టుకున్నప్పుడు మరీ వాటర్ వాటర్గా ఉంటే కూడా మన కేక్ అనేది పాడవుతుంది, రాదు. చూడండి, ఇప్పుడు ఒక కేక్ చేసుకునే గిన్నెకి మనము కొద్దిగా బటర్ కానీ నెయ్యి కానీ వేసుకొని ఇలా సర్దుకోవాలి. తర్వాత ఇది ఇలా సర్దుకునేంతలోపు స్టవ్ వెలిగించుకొని ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో స్టవ్ని పెట్టుకొని ఇలా ఒక స్టాండ్ని పెట్టుకొని వేడైన తర్వాత ఈ మిశ్రమంని మనం దాంట్లో పెట్టుకొని ఒక forty to forty five minutes పెట్టుకోవాలి. చూడండి, అలా ఫోర్క్ స్పూన్ సాయంతో చూసినప్పుడు నాకు ఇంకా అవ్వలేదు, అప్పటికి హాఫ్ అన్ అవర్ అయ్యింది. Correct forty forty five minutes వరకు మనం ఇలా చేసుకున్నామంటే మనకి ఈజీగా కేక్ అనేది రెడీ అయిపోయింది. చూడండి, ఎక్కడ ఇది అవ్వకుండా పాడవ్వకుండా చాలా బాగా వచ్చింది కదా కేక్. ఇంకా వాళ్ళ డాడీ వచ్చేసరికి ఇదే సర్ప్రైజ్ అనమాట. మమ్మీ కేక్ చేయి చేయి అని చెప్పారు. ఇంకా కేక్ చేసి ఉంచాను. తర్వాత నైట్కి డిన్నర్కి అయితే Chicken fry చేశాను, వైట్ రైస్ చేశాను. మీరు అనుకుంటుండొచ్చు ఇన్ని వంటలు చేసింది ఒకే వీడియోలో అని అనుకుంటుండొచ్చు. ఇంకా ఆ రోజు అయితే తప్పలేదు ఫ్రెండ్స్, అందుకనే త్రీ రెసిపీస్ మీకు షేర్ చేశాను అని చెప్పొచ్చు వీడియోలో. చూడండి, Chicken fry కూడా చాలా యమ్మీ యమ్మీగా చాలా బాగా వచ్చిందనమాట. మేమైతే ఫాదర్స్ డే రోజు ఇన్ని రెసిపీస్ చేసుకున్నాము. ఇంకా వాళ్ళ డాడీ వచ్చిన తర్వాత, మా హస్బెండ్ వచ్చిన తర్వాత కేక్ కటింగ్ చేయించాము. చాలా బాగా అనిపించింది. సింపుల్గా అయినా చాలా బాగా చేసుకున్నాం అనమాట. అంటే హ్యాపీ అనిపించింది. ఇంకా వాళ్ళ డాడీ వచ్చారు చూడండి, ప్రేయర్ చేసి కేక్ అయితే కట్ చేస్తున్నారు అక్కడ, చూస్తూ ఉండండి.
ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడైతే కేక్ కటింగ్ చేస్తూ ఉన్నారు, వాళ్ళ డాడీకి తినిపిస్తున్నారు. నిజంగా ఫాదర్స్ డేని మనము సెలబ్రేట్ చేసుకోవడం కాదు కానీ ఫ్రెండ్స్, డా నాన్నని ఎంత మనం పొగిడినా తక్కువే. ఎందుకంటే అన్ నాన్న గొప్పతనాన్ని మనం వర్ణించలేమన్నమాట. అంత గొప్ప గొప్పతనం ఉంది నాన్నలో కదా. మనము డాడీ లేని వాళ్ళకైతే ఎంతో బాధపడుతూ ఉంటారు. ఉన్నప్పుడే వాళ్ళని బాగా చూసుకోవాలి. బాగా చూసుకొని వాళ్ళకు ఒక మంచి పేరు తెప్పించి మంచి వాళ్ళని హ్యాపీగా ఉంచాలి. వాళ్ళు మన నుండి ఇంకేమి కోరుకోరు కదా. హ్యాపీగా వాళ్ళని ఉంచితే చాలు. వాళ్ళని పలకరించి వాళ్ళని కొంచెం మంచిగా టయానికి ఫుడ్ అలా ఇస్తే చాలు కదా ఫ్రెండ్స్. ఎవరైనా మనము డాడీ వాళ్ళకి ఇచ్చే రెస్పెక్ట్ డాడీ వాళ్ళకి ఇవ్వాలి అన్నమాట. వాళ్ళు లేనిది ఏమీ లేదు. తండ్రి గొప్పతనాన్ని అయితే మనం చెప్పలేము, అంత గొప్పతనం ఉంది తండ్రి గురించి చెప్పాలంటే. ఏదో నాకు తోచిన మాటలు అయితే చెప్పాను. మేమైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము సింపుల్గా, బట్ చాలా హ్యాపీగా అనిపించింది. ఈరోజు వీడియో అయితే ఇంతే అండి. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.